Hello friends, welcome to Muralikrishna Agriculture Support. BASF nunhems వారి కొత్తగా టమాటా హైబ్రిడ్ రకం అనేది మార్కెట్లోకి వచ్చిందండి. 2025 సంవత్సరంలో కొన్ని ప్రాంతాల్లో ములకల చెరువు, మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, వీకోట, కుప్పం, అలాగే బాక్రాపేట, కలకడ, కలికిరి మొదలగున ప్రదేశాల్లో డెమోలు చేశారు. ఆ ప్రాంతాలు అనేది బాగా వచ్చింది. అది ఎలా ఉంటుంది ఏమనేది మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం కదండి. కాయ ఏ విధంగా వస్తుంది, కాయ సైజు కానీ షైనింగ్ కానీ ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. మార్కెట్లో అయితే నెంబర్ 1గా అనేది వచ్చింది. బాగా అనేది ఎండకు కూడా బాగా తట్టుకుంటా ఉంది ఈ రకం అనేది. మా అన్ని షాపుల్లోన డెమోలు అనేది పెట్టారు. కాయ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఈ పవరప్ అనేది మీ కలలకి సాకారం అనేది ఖచ్చితంగా చేస్తుంది అనేది చెప్పవచ్చు. ఇది టమాటా రకం అనేది జనవరి నుంచి మే వరకు అనేది నాటుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది పవరప్ అనేది. దీని లక్షణాలు వచ్చి టమాటా ఆకు ముడత వైరస్కి అత్యంత నిరోధకతగా ఉంటుంది. ఒకే పరిమాణంలో A1 grade కాయలు అనేది వస్తాయి. వేసవి కాలంలో అధిక వేడిని సమర్థవంతంగా తట్టుకొని వస్తుంది. అత్యధిక దిగుబడి సామర్థ్యం కలిగిన దీర్ఘకాల పంట. ఎక్కువ దిగుబడి, ఎక్కువ కాయలు, ఎక్కువ లాభం వస్తుంది. ప్రతి ఒక్క రైతన్నకు కూడా మంచి రకం అండి. ఎవరన్నా కావాలంటే మీ కింద నెంబర్ ఇస్తాను. మరిన్ని ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తారని కోరుకుంటున్నామండి.